ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా.
ఓం ఛం వజ్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే ఛం హ్రీం.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. గత రెండు వీడియోల్లో నేను కనబడకుండా నా వాయిస్తో మాట్లాడానండి. అది అయితే ఆ వీడియోలు నాకు అంత నచ్చలేదు. నేను కనిపించి చెప్పేది అదొక తృప్తిగా ఉండదు నాకు. అయితే క్యాంపుల్లో ఉండి నేను కొంచెం ప్రయాణాల్లో ఉండి ఆ రెండు వీడియోలు అలా చేయాల్సి వచ్చింది బాబు. అయితే ఈరోజు వీడియోలో మీకు కపాలిని యక్షిని ఈ విద్య గురించి చెప్తాను. అయితే ఈ తమ్మునేల్లో ఏముంటుందంటే సూక్ష్మ శరీరయానం అని పేరు తమ్మునేల్లో పెట్టారు మా వాళ్ళు. చాలామంది డౌట్ వచ్చింది, సూక్ష్మ శరీరయానం ఇది ఎలా అయిద్దని. అయితే ఇది వేరు బాబు. సూక్ష్మ శరీరయానం అది ధ్యాన మార్గంలో, మంత్ర మార్గంలో సిద్ధులు యోగులు చేసే సూక్ష్మ ఆస్ట్రల్ ట్రావెల్ అది వేరు. సూక్ష్మ శరీరయానం ఇది వేరు బాబు. ఇది కపాలిని అనే యక్షిని ఈ విద్య నేర్చుకున్న వాళ్ళకి ఏంటంటే సూక్ష్మ శరీరయానం అని తమిళంలో పెట్టారు, కాకపోతే అది కాదు. అయితే ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. చివరిలో నేను ఒక మనిషిని, ఒక శత్రువుని ఎలా స్తంభనం చేయాలనేది కూడా మీకు ఒక తంత్రం, అద్భుతమైన తంత్రాన్ని చెప్తాను. చివరి దాకా చూడండి బాబు, చివరిలో చెప్తాను. అంటే ఒక మనిషిని ఎలా స్తంభనం గురువు గారు శత్రువులు అంటే శత్రువులనే కాదు బాబు, కొంతమంది నాకు ఫోన్ కాల్స్ చేసి గురువుగారు నేను కొంచెం అప్పుల్లో ఉన్నాను, నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు గురువుగారు, నేను మా ఇంటికి వచ్చి గొడవ చేస్తానంటున్నారని అని చెప్తే ఫోన్ చేస్తారు. అయితే నేను వాళ్ళని ఎవరిని కీడు చేయట్లేదు బాబు. అయితే మనం ధర్మ ప్రకారం వాళ్ళ అప్పు తీర్చాలి. కాకపోతే వీళ్ళు తీర్చే స్టేజ్లో ఉండరు, అంటే వీళ్ళ దగ్గర డబ్బులు ఉండవు పాపం, అప్పుడు కొద్దిగా భయపడతారు. అలాంటి వాళ్ళ కోసం ఇది ఉపయోగపడుద్ది. అంటే వాళ్ళని ఏం చెయ్యం మనం, కాకపోతే కొన్ని రోజులు ఆగుతారు, స్తంభనం అవుతారు అన్నమాట. స్తంభనం అయింది ఇది. తద్వారా తర్వాత మళ్ళీ ధర్మ ప్రకారం వాళ్ళ వాళ్ళకి ఇచ్చేయాలి. అది బాబు, అంతేగా ఈ విద్యకు ఉన్నది అది. తర్వాత నేను తంత్రం అది చెప్తాను, అద్భుతమైన తంత్రం. అయితే ఈ కపాలిని యక్షిణి అనే విద్య కొంచెం చాలా కఠినంగా ఉంటుంది బాబు. అయితే ఈ గురువుగారు ఇది మేము ఎవరూ చేయలేం కదా, మరి ఎందుకు చెప్పారంటే నేను ముందు వీడియోలో కూడా చెప్పా, ఈ విద్యలు చాలా, ఇలాంటి విద్యలు కూడా మనకు ఉన్నాయి అని మీకు తెలుసుకోవడం కోసం. అంటే కొంతమంది ఉపాసకులు వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విద్యను చేసుకోవచ్చు. ఇప్పుడు వెంటనే కొంతమంది ఏం చేస్తారు, మన మీద ఎక్కువ ఎవరు నెగిటివ్ కామెంట్లు పెట్టరు, ఎవడో ఒకటి అక్కడక్కడ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే గురువు గారు మీరు చేశారా, లేకపోతే ఈ విద్యను ఎవరైనా చేశారా అని కొన్ని కొన్ని ప్రశ్నలు అడుగుతారు. అప్పుడు సించిని పిశాచి విద్యను కూడా అయితే మీకు ఇప్పుడు ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, ఈ విద్యలు ఉన్నాయని టైంపాస్ కోసం మొన్న ఒక ఎవరు అన్నారని చెప్పి మన వీడియోలో చెప్పా. అయితే ఈ చించిని పిశాచి విద్యని హైదరాబాద్ పీఠం, అతనికి పీఠం ఉంది, అఘోరి శిక్షణ తర్వాత ఒక ఉపాసకుడు ఆయన కూడా. ఈ విద్య పెట్టిన తర్వాత వెంటనే ఈ సంతోషంగా చెప్పే విషయం ఇది, అందుకే మీకు చెప్తున్నా. ఈ నేను చించిని పిశాచి విద్య పెట్టి మనం 6 నెలలు అవుతుంది అనుకోండి దగ్గర దగ్గర. పెట్టిన వెంటనే మరుక్షణం అతను వచ్చాడు. అతను మంచి ఉపాసకుడు, అతనికి పీఠం ఉంది, ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్. కాకపోతే మనం ఈ సోషల్ మీడియాలో మనం ఇప్పుడు చెప్పడం భావ్యం కాదు. అయితే మీకు ఎవరికైనా మాట్లాడాలంటే తర్వాత నేను వాళ్ళ మీకు ఇంట్రెస్ట్ ఉందంటే మాట్లాడతాక నా నెంబర్ ఇస్తాను మీకు. అయితే ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, చిన్న చిన్న పిశాచి మనం పెట్టిన వెంటనే అతను వచ్చాడు. అతను ఉపాసకుడై అఘోరి శిక్షణ పొందాడు, వాళ్ళకి పీఠం ఉంది. అయితే వచ్చినాక నేను చిన్న చిన్న పిశాచి విద్యను ఆయనకి ఇచ్చాను. ఇచ్చినాక అప్పటి నుంచి కష్టపడి, నేను ముందు నుంచి చెప్తా, కష్టపడి సాధన చేస్తే ఏ విద్య అయినా వచ్చింది. అయితే నా దగ్గర కొంతమంది ఒక 15 మంది ఎంతమంది చిన్న చిన్న పిశాచి విద్య తీసుకున్నారు. అందులో కొంతమంది ఒక నలుగురు ఐదుగురు సైడ్ అయిపోయినట్టున్నారు భయపడి. ఒక ఆరుగురు మాత్రం తీవ్రంగా పోరాడుతున్నారు. ఆరుగురులో ఇతను మాత్రం చివరి స్టేజ్లో ఉన్నాడు, సాధించాడు. పిశాచి వచ్చి కూర్చోవడం ఎదురుగా, ఇది వాస్తవం, ఇది మీరు ఫోన్ చేసి అతన్ని అడగచ్చు. పిశాచి వచ్చి ఎదురుగా కూర్చోవడం, మాట్లాడుతుంది కానీ ఇతనికి వినిపించట్లా, అంటే చివరి స్టేజ్లో ఉన్నాడు, ఇంకా వశం అయ్యిద్ది అనమాట. త్వరలో వశపరుచుకుంటాడు. ఈ విద్యలన్నీ ఉన్నాయి, లేవు టైం పాస్ కోసం పెట్టే అనే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఇది సనాతన ధర్మం గొప్పది బాబు. మనకి పూర్వం నుంచి ఉన్న విద్యలు ఇవన్నీ. పూర్వం అద్భుతమైన విద్యలు ఉన్నాయి, కాకపోతే అవన్నీ మరుగున పడిపోయినాయి, ఎవరికి తెలియదు. అయితే ఈ కపాలిని యక్షిణి అనే విద్య బాబు, ఇది అచ్చంగా శ్మశానంలో చేసే విద్య. ఇది శ్మశానంలో దిగంబరుడై కూర్చోవాలి, మొత్తం ఓడిది బట్టలన్నీ లేకుండా శ్మశానం విభూది ఒళ్ళంతా రాసుకొని అక్కడ కపాలంలోనే వండుకొని తినాలి అన్నం అది. అలా 2 లక్షలు జపం చేయాలి, దగ్గర 2 లక్షలు పైన చేయాలి. 2-3 లక్షలు చేస్తే అప్పుడు ఈ దేవత కపాలిని యక్షిని అనే దేవత మీకు సిద్ధి పొంది సూక్ష్మ శరీరయానం అంటే అది కాదు బాబు, ఈవిడ ఏం చేసిద్దంటే మీకు ఉపయోగాలు చెప్తాను. మనం ఇప్పుడు ఎవరైనా మీరు ఉన్నారు, మీ స్నేహితుడు ఉన్నాడు, ఎక్కడో ఏదో చేస్తున్నాడు అనుకోండి, మీరు తెలుసుకోవాలి ఏం చేస్తున్నాడు. అప్పుడు మీరు ఇక్కడ ధ్యానముద్రలో కూర్చుని ఆ యక్షిని అడిగిన మరుక్షణం మిమ్మల్ని తీసుకెళ్ళి మీలోని ఆత్మను తీసుకెళ్ళి అక్కడ ఏం చేస్తున్నా మొత్తం చూపించి తీసుకొచ్చింది. తర్వాత మీరు మాట్లాడచ్చు, పలానా పలానా చేస్తున్నామని. అలాగే ఏ విషయం కావాలన్నా మీకు చూపించే విద్య అనమాట ఇది. చాలా అద్భుతమైన విద్య ఇది. కాకపోతే ఈ విద్య చాలా కష్టం. ఇది శ్మశానంలో చేయాల్సిన విద్య ఇది. ఒళ్ళంతా శ్మశాన బూడిద రాసుకొని కపాలంలోనే అక్కడే వండుకోవాలి, ఆ అగ్నిలోనే వండుకొని అన్నం అది వండుకొని తిని బ్రహ్మచర్యం పాటిస్తా చేసుకునే విద్య ఇది.
అంటే కొంతమంది ఈ విద్యలు నిజంగా ఉన్నాయి గురువు గారు, లేకపోతే ఈ గురువు గారు ఏదో టైం పాస్ చెప్తున్నాడు, లేదా పుస్తకాలు చూస్తున్నాడు, పుస్తకాలు చూసి చెప్తున్నాడు. పుస్తకాలు చూడకపోతే మనకేమన్నా, ఇప్పుడు ఎవరైనా సరే పుస్తకాల్లో జ్ఞానం వచ్చేది ఎందులో నుంచి వచ్చేది? పుస్తకంలో నుంచే కదా. పుస్తకంలో నుంచి రాకుండా ఎలాగవుతుంది? నా దగ్గర పెద్ద పెద్ద గ్రంథమే ఉందని చూపించాను నేను. పుస్తకాల్లో నుంచి మరి పూర్వం అందరూ నేర్చుకునేది ఏంటి? పుస్తకాలు, తాళపత్ర గ్రంథాల్లో నుంచే చెప్పేది. లేకపోతే ఎవరికాడు మైండ్లో తయారవుతాయి ఏంటి? తయారవ్వవు కదా. ఇది విద్య బాబు, ఇది చక్కగా చేసుకున్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ మంత్రాన్ని చేయండి. శ్మశానంలో చేసుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది, వీలున్న వాళ్ళు ఉంటే చేసుకోవచ్చు. సాధకులు మాత్రమే, ఎవరు పడితే అది చేయకూడదు. నేను ఇందాక చెప్పిన విషయం కూడా, నాకు ఒక స్టూడెంట్ బాగా మంచి మార్కులతో పాస్ అయితే ఒక గురువు ఎలా సంతోషపడతాడో, నా విద్యని, చించిన పిశాచి విద్యని చక్కగా సాధించాడు అనమాట. కొంచెం కొద్దిలో అయిపోయింది, అది తప్పకుండా సాధిస్తాడు అని సంతోషంతో నేను చెప్పాను. మన మీద నెగిటివ్గా ఎవరు కామెంట్ చేయరు, ఎవడో ఒకటి చేస్తాడు, ఆడికి తెలుసు, కొంత తెలుసుద్దని చెప్పాను. మీకు డౌట్ ఉంటే అడగొచ్చు ఆయన ఫోన్ చేసి. ఆయన పేర్లు అవి మనం బయట పెట్టాం. ఆయనకే ఒక పీఠం ఉంది హైదరాబాద్లో, ఒక ఛానల్ ఉంది. అయితే ఇది ఇక్కడ బాబు, ఈ కపాలిని యక్షిని విద్యను చేసుకోవాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా నాకు ఫోన్ చేస్తే ఆ మంత్రోపదేశం చేసి ఎలా చేయాలో విధి విధానాలు చెప్తాను. మాకు ఇక్కడ శ్మశానాల్లో చేయనోరు గురువు గారు, మేము ఊర్లో ఉన్నాం అనుకున్న వాళ్ళకి సపరేట్గా ఒక గది తీసుకుంటే, అంటే ఇళ్లలో పనికి రాదు, సపరేట్గా ఒక గది తీసుకొని చేసుకోవచ్చు. ఈ విద్య వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. చక్కగా మీరు ఎక్కడ కావాలంటే అక్కడికి మీరు వెళ్ళి చూసి రావచ్చు. అక్కడ ఏం జరుగుతుందో కూడా ప్రత్యక్షంగా చూసి వచ్చే విద్య అనమాట ఇది. అలా ఎంత బాగా ఉపయోగపడే యక్షిణి విద్య. అయితే చాలామంది నాకు ఇక్కడ ఇది అయిపోయింది బాబు, ఇది దీని గురించి ఎవరైనా కావాలన్నా నాకు ఫోన్ చేయండి, తప్పకుండా నేను దాని గురించి ఇంకా వివరాలు చెప్తాను. అయితే చాలామంది నాకు ఫోన్ చేసి, గురువుగారు మేము ఫలానా శత్రువులండి, మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారని, శత్రువులే కానీ ఎవరైనా సరే అప్పుల్లో ఉండి మాకు ఇబ్బంది పెడుతున్నారు గురువుగారు, మేము డబ్బులు ఇవ్వలేకపోతున్నాం వాళ్ళకి అన్నోళ్ళు, అన్యాయం చేయొద్దు బాబు, డబ్బు తీసుకున్నాక తప్పనిసరిగా తీర్చాలి రుణం అది. లేకపోతే మీరు అతనికి వచ్చే జన్మలో వాళ్ళ బానిస ఊడిగం చేస్తారు. అప్పు తప్పకుండా తీర్చాల్సింది. అప్పు కాకపోతే మీకు కొంతమంది ఏం చేస్తారంటే, మేము నాకు కాల్స్ చేసి బాధపడినప్పుడు నేను బాధపడ్డా, చనిపోవాలి ఈ అప్పులు మా బాధపడలేకపోతున్నా అన్నారు కాబట్టి నేను ఈ అద్భుతమైన తంత్రం చెప్తాను బాబు. ఇది చేసుకొని కొన్నాళ్ళ పాటు వాళ్ళని స్తంభన విద్య అనమాట, స్తంభనం ఆపచ్చు. తర్వాత మీరు ధర్మం ప్రకారం వాళ్ళకి ఇవ్వండి. ఒక పసుపు చేను ఉంటుంది కదా బాబు, పసుపు చేను మొదలు నరకండి. మొదలు నరికినప్పుడు పసుపు కొమ్ముతో సహా వచ్చింది. ఆ పసుపు కొమ్మని ఇంటికి తెచ్చుకోండి. తీసుకొచ్చి మీ పూజా మందిరం దగ్గర చక్కగా ఒక పీట మీద ముగ్గులో వేసి పసుపు రాసి చక్కగా ముగ్గులో వేసి ఆ పీట మధ్యలో పెట్టండి. ఈ మొదలు పెట్టి చక్కగా ధూపదీప నైవేద్యాలు వేసి మీకు ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ పేరు గోత్రం చదవాలి. వాళ్ళ పేరు గోత్రం చదివి మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నాడు అమ్మా అని చెప్పి దండం పెట్టుకొని వాళ్ళని స్తంభనం చేయమని మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. మీ ఇష్టదైవం ఎవరైనా సరే, దీనికి సపరేట్ మంత్రం అవసరం లేదు. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించి అలా 3 రోజులు, 3 పగళ్ళు 3 రాత్రులు పూజ చేయండి. ఆ మొదలని, ఆ పసుపు కొమ్మల మొదలని పూజ చేసి మూడో రోజు అయిపోయినాక మూడో రోజు రాత్రి రెండో జాములో 9:30 10ంటికి వెళ్ళి చక్కగా మీ ఊరికి దగ్గరలో, మీ ఊరు బయట అనమాట, ఊరు బయటే అక్కడ చక్కగా చిన్న గొయ్యి తీసి దాన్ని పాతి రావాలి. ఇది ఒకటి. ఇంత ప్రాసెస్ మేము చేయలేము గురువుగారు, సిటీలో మాకు ఆ మొక్కలు ఎక్కడ దొరుకుతున్నాను. ఒక నిమ్మకాయ తెచ్చుకోండి. ఒక నిమ్మకాయ తెచ్చుకొని చక్కగా ఇప్పుడు చెప్పినట్టు ఒక పీట మీద చిన్న పీట వేసుకొని దాని మీద పసుపు కుంకుమతో ముగ్గులు చక్కగా వేసుకుని దాని మీద ఒక ఆకు పెట్టి ఈ నిమ్మకాయని దాని మీద పెట్టి మీకు ఎవరైతే ఇవ్వాలో వాళ్ళ పేరు గోత్రం చదివి దాని మీద మీకు తెలుసు కదా కొంచెం నీళ్ళు ఇలా వదిలి, అంటే ఆ నిమ్మకాయ ప్రాణం అన్నమాట, పోసి ఇలా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు స్తంభనం చేయమని మీ ఇష్టదేవతను ప్రార్థించుకొని ఇది చేయడం చాలా అద్భుతమైన తంత్రం ఇది. సేమ్ నిమ్మకాయ కూడా అంతే, నిమ్మకాయని కూడా అలా భూమిలో పాతచ్చు. ఇది మంచి తంత్రం, ఇది చక్కగా చేసుకోండి బాబు. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఈ మంత్రం బాబు, ఓం ఐం కపాలిని హ్రాం హ్రీం క్లైం క్లేం క్లోం హాన సకల హ్రీం ఫట్ స్వాహ. ఇది మంత్రం బాబు, కపాలిని యక్షిని మంత్రం ఈ మంత్రం.